హరం హిన్వంయత్రిభిः.
ఇంద్రాయ పీతయే.
ఆరేం హంసో యథా గణం విశ్వస్యామేవ షణ్మతిం.
అద్యో నగోభిరద్యతే.
వేదో మావచాకాశం మృగో న దక్తో అర్షసి.
శ్రీరన్రుతస్య యోనివా.
అభిగామో అనోషధయోషాచారమేవ ప్రియం.
అస అగ్మన్వాదీ యథా ఆహితం.
అస్మే దేహి కిమన్యశో మఘవద్భ్యశ్చ మహ్యం చ.
మేధా ఉతశ్రవాः.
సోమాసో విపశ్చితోపాన్నయంత్యోర్మయాः.
ప్రాణి మహిషా ఇవ.
అభిద్రోమాణి బభ్రవः శుక్రా ఋతస్య ధారాయ.
గోవంతమక్షరన్.
ఇంద్రాయ వాయవే వరుణాయ మరుభ్యः.
అర్షంతి విష్ణవే.
విశ్రోవాచముదీరతే గావో విమంతి ధేనవాः.
హరిరేతి గణిక్రదతు.
అభిబ్రహ్మేరణోషధయः ఋతస్య మాతరాः.
నృత్యంతే.
జహి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మధరాయతాక్షి విశ్వప్రియే విశ్వమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ.
పద్మాసనస్థా విపులకటితటీ పద్మవక్త్రాయతాక్షి గంభీరావర్ధనాభిస్తనభరణమితా శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితై స్థాపితా హేమకుంభైः నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తాం. సరసిజనయనే సరోజహస్తే ధవళతమాంసుకగంధమాల్యశోభే
భగవతి హరివల్లభే.
భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. ఓం పద్మహస్తే పద్మాలయే పద్మధరాయతాక్షి విశ్వప్రియే.
శంకరాభరణరాగం ధారయ. సర్వవాద్యప్రియः సర్వవాద్యం ధారయ.
బహుపరాట్.
దేవతా సార్వభౌమ.
బహుపరాట్.
నిఖిలహేయ భర్తనీక కళ్యాణ గుణాకర.
బహుపరాట్.
సమస్తకామస్య నిఖిల జగద్గోష్ఠి సంహార కారణస్య సర్వశక్తే సర్వనియామకస్య భుజగశయన శాసన సర్వజ్ఞస్య సాధుజన ప్రార్థనా సార్థకీకరణ శరణరణేకలస్య సేవ్యమాన మునిజన హృదయారవింద నివాసరసికస్య శ్రీ సీతాలక్ష్మణ హనుమత్సమేత sri Apadoddaraka Kodandarama స్వామినః ప్రథమ వార్షికోత్సవాఖ్యం చ కర్మణి ద్వితీయ దివసే సాయంకాలే ఉత్సవానంతర సమయే డోలోత్సవ సమయే గానప్రియ గానమోధారయ.
పాడతారా? ఎవరో ఒకరు పాడండి.
ఇక తాళం తీసుకోలేదు, తొందరగా అయిపోయింది.
పాడండి పాడండి.
కానీ పాడండి ఏదో ఒకటి.
మా డ్యూటీ మీరు చూసుకుంటారా? మీ డ్యూటీ మేము చూసుకుంటాం. కానీ
కానీ అలా ఏంది ఒక రెండు చరణాలు.
జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు.
జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు.
భయము లేదు భూదేవి తల్లిపై,
భయము లేదు భూదేవి తల్లిపై.
బంగారు పంటలు పండే వరకు,
బంగారు పంటలు పండే వరకు.
జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు.
జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు.
నల్లని నల్లని రూపము వాడు,
నల్లని నల్లని రూపము వాడు,
నల్లని నల్లని రూపము వాడు,
నల్లని నల్లని రూపము వాడు,
చల్లని చల్లని చూపుల వాడు,
చల్లని చల్లని చూపులవాడు.
ఇల్లంబోను చేతబూని మన,
ఇల్లంబోను చేతబూని మన,
ఇల్లంబోను చేతబూని మన,
ఇల్లంబోను చేతబూని మన.
కోదండరాముని దయమనుకొండగా,
కోదండరాముని దయమనకొండగా.
జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు.
జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు.
తాటకి గర్వము అణచినవాడు,
తాటకి గర్వము అణచినవాడు,
తాటకి గర్వము అణచినవాడు,
తాటకి గర్వము అణచినవాడు.
శివుని ధనస్సును విరచినవాడు,
శివుని ధనస్సును విరచినవాడు.
రక్కసి మూకల గెలిచినవాడు,
రక్కసి మూకలు గెలిచినవాడు,
రక్కసి మూకల గెలిచినవాడు,
రక్కసి మూకలు గెలిచినవాడు.
సీతవల్లభుడు చెంతనుండగా,
సీతవల్లభుడు చెంతనుండగా.
జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు. జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు. భయము లేదు భూదేవి తల్లిపై,
భయము లేదు
బంగారు పంటలు పండే వరకు, బంగారు పంటలు పండే వరకు, జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు.
జయము జయము మనకు రాముని దయ ఉండే వరకు.
అది.
ఉపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ.
కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Hare Rama Hare.
జై శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ ఆపదోద్ధార కోదండరామ స్వామి వారికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. జై రమారమణ గోవిందో హరి. జై శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీ ఆపదోద్ధారక కోదండరామ స్వామి పవన వీర హనుమానుకే, శ్రీకృష్ణ పరమాత్మకు, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మీద ఆపదోద్ధార కోదండరామస్వామి వారి ప్రతిష్టా వార్షికోత్సవం ఒక సంవత్సరం పూర్తి చేసుకొని చక్కగా ఆ వార్షికోత్సవంలో పూజా కార్యక్రమంలో భాగంగా మూడో రోజు ఈరోజు సాయంత్రం చక్కగా అందరూ కూడా ఈ యొక్క కళ్యాణోత్సవంలో శ్రీరామనవమికి ఎంతమంది అయితే కూర్చున్నారో ఒక్క జంట పెంచుకొని 16 జంటలుగా చక్కగా కూర్చున్నారు. ఆ యొక్క 16 జంటలు కూడా చక్కగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో అందరూ కూడా వేంచేసి ఉన్నారు. శ్రీరామనవమి కంటే ఒక 10 గంటలు ఎక్కువ మంది జనాలు ఎక్కువ మంది వచ్చినట్టున్నారు. ఇంత కార్యక్రమం మన గ్రామంలో చేయటం చాలా విశేషం. ఏదో ఊళ్ళో ఏదో చిన్న కార్యక్రమం చేసుకొని పొంగళ్ళు పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ 3 రోజుల నుంచి కార్యక్రమాలు జరిగితే మొదటి రోజు అభిషేకానికి ఎక్కువ మంది కనపడలా. మరి నిన్న ఎంతమంది వచ్చారో మాకైతే తెలీదు. ఈ రోజు కూడా ఇక్కడ వాళ్ళు చాలా మంది వస్తాను ఎస్టిమేషన్ వేసి గ్రీన్ మ్యాట్ అంతా వేశారు. కనీసం ఇది సగం కూడా నిండినట్టు కనపట్ల. మన గ్రామంలో అందరూ కూడా రావాలి చక్కగా ఇలాంటి కార్యక్రమాలు, వైదిక కార్యక్రమాలు మనం ఎటు శక్తి పెట్టి మనం ఒక్కళ్ళు చేయించలేను. కాబట్టి ఒక దేవాలయం ఉందంటే గ్రామ రక్షణార్థం స్వార్థంతో గృహదేవతార్చనం పరార్థంతో దేవాలయం శాస్త్రం చెప్తుంది. అంటే మనం ఇంట్లో చేసుకున్నట్టు పూజలు కూడా నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా మనవడు మనవరాళ్ళందరూ కూడా బాగుండాలని చేసుకునేది స్వార్థార్చన అంట. అంటే మనం ఇంట్లో దీపారాధన చేసుకుంటాం, మనకి ఏం తెలిసినా తెలియకపోయినా దీపారాధన చేస్తే చాలు. అట్లా కాదట, ఆలయంతో గ్రామ రక్షణార్థం అస్మిన్ గ్రామే స్థితానాం ప్రజానాం బ్రాహ్మణాది సర్వర్ణానాం సర్వేషాం భక్త జనానాంచ అని చెప్పి అర్చక స్వామి ప్రతిరోజు కూడా అర్చన కైంకర్యంలో చెప్తూ ఉంటాడు. ఈ ఊళ్ళో అటువంటి గ్రామంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు, భక్తులు, పశువులు, గోవులు అందరూ కూడా బాగుండాలి, పాడి పంటలందరూ కూడా అభివృద్ధి చెందాలి అని చెప్పి, ఏమండి నేను ఒక్కడే పేరు చెప్పాలి, మా పిల్లల పేరు చెప్పట్లేదు అంటారు. అట్లా కాదు, ఒక్క యజమాని పేరు చెప్తే అందరూ వస్తారు. ఈ యొక్క పేరు చెప్తే ఈ లోకంలో ఉన్నటువంటి అందరూ కూడా వస్తారు. కాబట్టి అది ఆ దేవతార్చన చేసినట్టయితే అందరూ బాగుంటారని శాస్త్రం. కనుక ఇట్లాంటి వైదిక కార్యక్రమాలు జరిగినప్పుడు మన శక్తి కొలది మనం కూడా వచ్చి పాలు పంచుకోవాలి. అయ్యా నేను డబ్బులు ఇవ్వలేదు కాబట్టి రాలేదనే మాట ఇక్కడ పనికిరాదు. మన శక్తి కొలది మనం ఉంటే ఇస్తాం, లేకపోతే స్వామి కైంకర్యార్థం వచ్చి అందరూ కూడా తరిస్తాం. అంతేగాని ఖచ్చితంగా ఊళ్ళో ఉన్న అందరు జనాలు కూడా రావాలి. అట్లాగే ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో చక్కగా ఒక సంవత్సరం పూర్తి చేసుకొని 3 రోజుల కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు సాయంత్రం ప్రథమంగా విశ్వక్సేన ఆరాధన చేసుకున్నాం. తరువాత పుణ్యాహ వాచన, విష్ణోహ సేనాధిపతి విశ్వక్సేన అంటే విష్ణు యొక్క సేనాధిపతి అయినటువంటి విశ్వక్సేనుని ఆరాధన చేసుకున్నాం. ఆయనకి త్రయోదశ ఉపచారాలు, 13 ఉపచారాలు చేసుకున్నాం. స్వామికి మాత్రం షోడశోపచారాలు, 16 ఉపచారాలు చేస్తాం. కానీ ఆయన స్వామి యొక్క కింకరుడు, అంటే ఆయన యొక్క వచ్చే పూజా కార్యక్రమాన్ని కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, విఘ్నాలు లేకుండా చేసేటువంటి వాడు ఆ యొక్క విశ్వక్సేనుడు. ఆయనకి 13 ఉపచారాలతో చక్కగా అర్చనాది కైంకర్యాలు చేసుకున్నాం. తర్వాత పుణ్యాహవాచనం, పుణ్యాహే కృతే తదహం పుణ్యం భవతి ఆదావంతేవ సర్వా క్రియాః పుణ్యాహ పరిపూర్ణా భవంతి. ఈ యొక్క పుణ్యాహవాచనం చేయటం వల్ల మనందరం కూడా పూజా ద్రవ్యాలు ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చుకున్నాం. మనం తెలియకుండా ఎక్కడెక్కడో ఎవరెవరో ఏదో తగిలి ఉంటారు, తెలుసో తెలియకో. కానీ ఆ యొక్క అన్ని కూడా అశుచిపోయి శుద్ధిగా ఉండటానికి ఈ యొక్క భగవత్ కైంకర్యం కూడా మనందరం చేయడానికి కూడా ఆ యొక్క పుణ్యావచన జనం మీ అందరి మీద కూడా ప్రోక్షణ చేయడం జరిగింది. తర్వాత మన వివాహంలో కానీ కార్యక్రమం జరుగుతున్నప్పుడు మా అమ్మాయి పెళ్ళో మా అబ్బాయి పెళ్ళో అని నలుగురు చుట్టాలను పిలుచుకుంటాం. అట్లాగే దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే కనుక ఆ యొక్క స్వామివారి కళ్యాణం జరుగుతున్న సందర్భంగా ఆ యొక్క నవగ్రహాలు, బ్రహ్మ అష్టదిక్పాలకులను కూడా వాళ్ళకు కూడా ఆవాహన అర్చనాది కైంకర్యాలని కూడా చేసుకున్నాం. తరువాత కూడా రక్షాబంధనం, మన యొక్క ప్రతిష్టప్పుడు కూడా రక్షాబంధనం చేశారు. అంటే త్రయాణికం, పంచాన్నికం, నవాన్నికం అని చెప్పి ఒక ఆర్నికం అంటే రోజుల పాటు చేసే కార్యక్రమానికి ఈ యొక్క రక్షాబంధనం కడతారు. సూతక ప్రేతక ఆసోద్య నివృత్త్యర్థం అని సంకల్పం చెబుతారు. అంటే ఆ 5 రోజులు కానీ 9 రోజులు కానీ మనం చేసేటువంటి క్రియలో ఎలాంటి తెలియక కానీ తెలిసి కానీ ఏమన్నా వినకూడని మాటలు సూతకం కానీ ప్రేతం కానీ ఏమన్నా వచ్చినట్టయితే అది మనకు ఆపాదించదు. దాంట్లో శేషుణ్ణి ఆవాహన చేసి చక్కగా ఆయన పెడతాడు. ఆయన శుచికి గుర్తుగా ఆయన ఉంటాడు కాబట్టి ఆ శేషుణ్ణి ఆవాహన చేయటం వల్ల ఆ రక్షాబంధన పూజ చేసి మనం కట్టుకోవటం వల్ల మనకు అశుచి అంటదనమాట. ఆ 5 రోజులు కూడా ఆ కంకణం విప్పే వరకు కూడా మనకు ఎలాంటి దోషం ఉండదు. కనుక ఆ కార్యక్రమం చేసే అందుకే ఆ కంకణం కట్టినప్పుడు ఎవరు కూడా పొల మీద దాటకూడదు, ఊరు దాటకూడదు, వేరే ఊళ్ళో నిద్ర చేయకూడదు. ఎందుకు శాస్త్రం చెప్పిందంటే దానికోసం. తెలిసి ఇప్పుడంటే ఫోన్ వచ్చిన వెంటనే ఫోన్ చేసేస్తున్నారు. ఇదివరకు రోజుల్లో ఫోన్ ఉండేది కాదన్నమాట. ఊరు దాటి వెళ్ళంగానే విషయం తెలిసేది. అందుకని చెప్పి పొలి మీద దాటకూడదని చెప్పి అందుకని పెద్దవాళ్ళు పెట్టిన శాస్త్రం అది. ఆ రకంగా ఆ రక్షాబంధన పూజ చక్కగా చేసుకున్నాం. మీరందరూ కూడా ఈ యొక్క స్వామి సీతాదేవి కళ్యాణాన్ని మేమందరం కూడా చేస్తామని చెప్పి మీరందరూ కూడా చక్కగా కంకణం కట్టుకొని కూర్చున్నారు.
తర్వాత స్వామికి విశేష పూజ. మనం అల్లుడిని వెతుక్కొచ్చుకున్నాం. మీరందరూ కూడా మొన్న చెప్పినట్టుగా అమ్మాయి తరపు మీరందరూ కన్యాదాతలు. అమ్మాయిని మా శ్రీరామచంద్ర ప్రభువుకి కన్యాదానం చేయడానికి కూర్చున్నారన్నమాట. ఆ యొక్క శ్రీరామచంద్రుడికి విశేష పూజ. అల్లుడు గారు వచ్చారు, పానకాలు ఇచ్చారు, పాద ప్రక్షాళన జరిగారు. మీ అందరూ ప్రతినిధిగా స్వామివారు కూర్చొని పాద ప్రక్షాళన జరిగారు. ఆ నీళ్ళ మేమందరం మీద ప్రోక్షణ చేయడం జరిగింది. తర్వాత మధుపర్కం, మనం పానకాలు ఇస్తాం కదా పెళ్ళిళ్ళో, అట్లాగే ఇక్కడ మధుపర్కం అంటారన్నమాట. పాలు తేనె కలిపినటువంటి మధుపర్కాన్ని స్వామికి నివేదన జరగడం జరిగింది. తర్వాత లగ్నాష్టకాలు చూర్ణిక ముహూర్తానికి దగ్గర పడింది. ఏమండి, మన పెళ్ళిళ్ళకైతే ముహూర్తం, స్వామికి ఎప్పుడు కావాలంటే అప్పుడు కామ్యం కళ్యాణం అంటారన్నమాట. తిరుమలలో నిత్య కళ్యాణం జరుగుతూ ఉంటుంది, అంటే ఎప్పుడు రోజు కూడా ఉంటుంది. దానికి ముహూర్తంతో పల్లె. మన పెళ్ళిళ్ళు అంటే జీవితం ఒకసారి చేసుకుంటాం. స్వామి కళ్యాణం నిత్య కళ్యాణం పచ్చతోరణం కాబట్టి చక్కగా ఆ యొక్క స్వామి కళ్యాణంలో ఇప్పుడు లగ్నాష్టకాలు చూర్ణిక జరుగుతున్నాయి. అందరూ కూడా భక్తితో చూస్తూ ఉన్న తరించండి. గోవిందా ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రయుగం స్మరామి.
గోవింద.
శ్రీ సాకేతపురీశ్వరే దశరథే పుత్రీయ నామ్యధ్వరే క్షీరాన్నం ప్రతిపాదయధ్యతి గతం దృష్ట్యా వధూభ్యః స్వయం కృత్వాత్మానమవాతి రక్షత దలేజోసో చతుర్దాహరే స శ్రీమాన్ జగదేకమోహన వపుర్ దద్యాత్ సదా మంగళం.
సుముహూర్తే సావధాన
సులగ్నే సావధాన
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సావధాన
గాధేయానుచరో నిశాచరవధూ ప్రాణాపహర్తామఖః త్రతామౌలికలత్రశాపహరణో ధన్వేధనుర్భంజకః ప్రీతో కన్యకా పరిణయ కృత్వోపసేవీ సదా శ్రీరామో జమదగ్నియస్మయహరో దద్యాత్ సదా మంగళం.
అనిల వాళ్ళ అత్త కూడా వచ్చిందట. మేనత్త అయిపోయింది అయిపోయింది.
సుముహూర్తే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవింద రమారమణ గోవింద. ఓం రాజాధిరాజాయ ప్రసన్యసాహినే నమోయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వయ్యజ్ఞస్థో హత్తారస్తం ద్రస్తగో రుద్రస్థో విష్ణుస్థో బ్రహ్మత్వం ప్రజాపతిః సంతదాపాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరో తథైతం విష్ణవే చరం నిర్వపతి యజ్ఞో why విష్ణుః యజ్ఞ ఏవాంతరః ప్రతిష్టతి శ్రోత్రయహోతి విష్ణవే.